ఇరుగు తిట్టి, పొరుగు తిట్టి, ఇంట్లో వాళ్ళ తిట్టి, ఇదిలో వాళ్ళ తిట్టి, అయినోళ్ళ తిట్టి, కానోళ్ళ తిట్టి, ముందోళ్ళ తిట్టి, వెనకోళ్ళ తిట్టి.
అయిందా?
అయిపోనాది. ఏది తుప్పు తుప్పుని ముమ్మారు ఉమ్మిసి తల్లి.
అత్తయ్య, నాకు 2 రోజులకు ఒకసారి మీరు బాంబే ఉత్తరం రాస్తుండాలి, లేకపోతే తిరుగుబండిలో నేను వెనక్కి వచ్చేస్తాను.
తప్పకుండా రాస్తానమ్మా. నీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో.
మాయా, ఇక నేను బయలుదేరినా?
ఎందుకమ్మా భయపడుతున్నావా? భయం అక్కర్లేదమ్మా. బొంబాయి పురిటికెళ్ళేది సాక్షాత్తు మీ అన్నయ్య గారింటికేగా. భయం అక్కర్లేదమ్మా. మొదటి పురుడని భయపడుతున్నావా? అక్కర్లేదమ్మా.
నేనేం భయపడలేదు మాయా, మీరే భయపడిపోతున్నారు.
చక్కదనాల మనవణ్ణి తీసుకొచ్చి నా చేతిలో పెట్టాలమ్మా.
ఏ మనోరాలైతే అక్కర్లేదా?
ఆ కడుపు చూస్తే తెలియటం లేదమ్మా, మనవడు నా సైజులో మఠం వేసి కూర్చున్నాడు.
చాలండి. ఖాళీ, నువ్వు అటు ఇటు తిరిగి ఆటలో పడిపోకూడదు, శ్రద్ధగా చదువుకోవాలి.
అలాగే వదినా, నా పరీక్షలు సరికి నువ్వు వచ్చేయాలి. నీ ఆశీర్వాదం తీసుకునే పరీక్ష రాస్తాను.
అలాగే తప్పకుండా. ఏ వసంత, నా ప్రసవం కన్నా ముందే నువ్వు శుభవార్త చెప్పాలి.
ఏం వార్త వదినా?
నువ్వు ఊరుకో, బొత్తిగా ఇంగితం లేదు.
అవునక్క, అస్సలు లేదు.
వదినా, వదినా,
అరే బొట్టు పెట్టుకున్నావేమిటి? కొత్త పెళ్లి కొడుకులాగా గుడికెళ్ళొస్తున్నావా?
ఈ రోజు వెళ్ళాను.
ఏమిటి రోజు విశేషం?
నువ్వు పురిటికెళ్తున్నావు కదా.
ఇంతకీ మావారెక్కడా?
ఇదో పెద్ద లగేజ్ అటయ్యా, మీటర్ మీద 2 రూపాయలు అడుగుతున్నావు, అదేం కుదరదు.
2 రూపాయలే కదా సార్ అడిగాను.
నేను ఇవ్వనయ్యా, కరెక్ట్ గా మీటర్ ఛార్జే ఇస్తాను, పైన ఒక్క నయా పైస కూడా ఇవ్వను.
పోనీ రూపాయన్నర ఇవ్వండి సార్.
అసలు నువ్వు వద్దు, నువ్వు వెళ్ళు, నేను మరో ఆటో చూసి తెస్తాను.
అయ్యో, శుభమాని బయలుదేరుతున్నావు, ఏమిటండి ఆ మాటలు? ఆ 2 రూపాయలు ఇచ్చేయకూడదటండి.
నువ్వు అలా చెప్తూ ఉండు, వాడు అలా అడుగుతూనే ఉంటాడు, మధ్యలో చెడేది నేనేగా.
నువ్వు ఆటో ఎక్కమ్మా, రాగల సామాన్ లోపల పెట్టు. ఒరే ప్రకాష్, అన్నిటికీ ఇలా లెక్కలు చూసుకోకూడదురా. భార్యను పురిటికి పంపిస్తూ ఉంటే ఆటో నా తీసుకొచ్చావు, హాయిగా టాక్సీ తీసుకురావచ్చు కదరా.
ఇక్కడి నుంచి స్టేషన్కి ఆటోలో 10 రూపాయలే, టాక్సీలో అయితే 25 రూపాయలు అవుతుంది తెలుసా?
ఒరే టాక్సీలో పంపిస్తే సేఫ్ గా వెళుతుంది. ఈ ఊరు రోడ్లకి ఆటోలో వెళితే దారిలోనే పురుడు వస్తుంది.
మంచిదే, ప్రసవ ఖర్చులు మిగులుతాయి.
సంతోషించాం కానీ నువ్వు ముందు ఆటో ఎక్కు.
ఇదిగో అక్కడికి వెళ్ళాక 2 రూపాయలు 2 రూపాయలు అని ఎక్స్ట్రా అడిగావంటే పోలీసులు అప్పచెప్తాను, జాగ్రత్త.
ఏటి బాబు 2 రూపాయల కోసం లజ్జగుజ్జులు ఆడుతున్నారు, ఇచ్చేయండి.
క్షేమంగా వెళ్ళరా అమ్మా.
వచ్చేటప్పుడు గుమ్మడి పండు లాంటి బిడ్డను ఎత్తుకు రావాలా?
Thank you.
Bye. Good evening uncle.
Good evening.
Hyderabad నుంచి పీటర్ ఫోన్ చేశారా?
వెళ్ళిన పని అయిందిటమ్మా. ఫ్లైట్ మామూలుగా డిలే అయిందిట, ఇప్పుడు వస్తున్నాడు.
Thank you.
అమ్మా మాట,
ఏమిటి అంకుల్?
పీటర్ ఫోన్లో నీకోసం అడిగాడు, ఇంకా రాలేదన్నాను. ఇంతవరకు రాలేదా అని అడిగాడు. వాడా మాట అడిగినప్పుడు టైము 8, ఇప్పుడు 11. ఆఫీస్ 5 గంటలకే అయిపోతుంది కదమ్మా, ఇంత ఆలస్యమైందే?
మా కొలీగ్ ఇంట్లో ఒక పార్టీకి వెళ్ళాను.
ఈ డ్రెస్తోనే ఆఫీసుకు వెళ్ళావా?
లేదు, చీర కట్టుకునే వెళ్ళాను. ఈ డ్రెస్సు నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడే నాతో తీసుకెళ్లాను.
అంటే ఆఫీసుకి వెడుతున్నప్పుడే నీకు ఈ పార్టీ విషయం తెలుసన్నమాట. పర్మిషన్ అడగవలసిన నన్ను అడగను లేదు, ఇన్ఫర్మేషన్ చెప్పవలసిన పని మనిషితో చెప్పను లేదు. ఇప్పుడు నిన్ను డ్రాప్ చేసింది ఎవరమ్మా?
అంకుల్, మీరడిగిన ప్రశ్నలన్నిటికీ నేను ఒకే ఒక సమాధానం చెప్తున్నాను, వినండి. నేను నిప్పులాంటి మనిషిని, అన్ని విషయాల్లోనూ.
Very good. కానీ ఆ వచ్చినవాడు దూది లాంటి వాడైతే కొంపలు అంటుకుపోతాయి కదమ్మా.
అంకుల్, అతను మా ఆఫీసులో మాతో కలిసి పనిచేస్తున్నాడు. అతనితో చాలాసార్లు స్కూటర్ మీద వెళ్ళాను. అలా వెళ్ళడం పీటర్ కూడా తెలుసు.
ఇప్పుడు రావటం కూడా పీటర్కి తెలుసా? చూడు సరోజిని, బండి నడిపేవాడు పీటర్, వెనక్కి కూర్చోవలసిందాని నువ్వు. నువ్వు ఏమాత్రం కదిలినా బండి బ్యాలెన్స్ తప్పిపోతుందమ్మా. నేను బండి అన్నది మీ కాపురం గురించి.
మా బండి ఏ ఒడిదుడుకులు లేకుండానే పోతుంది. అడ్డంగా ఏ ముసలి పీనుగైనా వస్తేనే బ్యాలెన్స్ తప్పుతుంది. నేను ముసలి పీనుగా అన్నది మీ గురించి కాదు.
Daddy, daddy, Hyderabad trip tremendous success. Daddy, daddy, what happen to you?
Nothing my son, nothing.
ఏమండి, మీ తమ్ముడు బాగా చదువుకోవాలని మీరు మాత్రం అనుకుంటే సరా?
ఏమిటా బాగుడు, ఇంట్లో వాళ్ళందరూ అనుకోవాలి అనుకుంటున్నాం.
మరి ఏనాడైనా మీ అన్నయ్య అతని చదువు గురించి పట్టించుకోవడం మీరు చూసారా? పెద్దదిన ఊళ్ళో లేదు, నువ్వు నా గదిలోకి వచ్చి చదువుకో, నేను నీకు పాఠాలు చెప్తానని మీ అన్నయ్య ఒకరోజైనా అన్నారా?
వసంత, ఇప్పుడు సమస్య పాఠాలా పడకలా?
అర్థం లేకుండా మాట్లాడక సరోజిని. నాకు నీ మీద ఎంత మాత్రం సందేహం లేదు. కానీ ఆ సందేహం మరెవరికీ రాకుండా ఉండాలి కదా, అందుకే నేను హెచ్చరిస్తున్నాను. మా నాన్న నాకు భగవంతుడు, కానీ నువ్వు కనీసం ఒక మనిషిగైనా గుర్తించడం లేదే.
నువ్వు డిన్నర్కి వెళ్ళొచ్చావు, అది తప్పు కాదు. కానీ మా నాన్నతో చెప్పకుండా వెళ్ళావే, అది తప్పు. నువ్వు బెనర్జీతో స్కూటర్ మీద వచ్చావు, అది తప్పు కాదు. కానీ అర్ధరాత్రి 11 గంటలకు వచ్చావే, అది తప్పు.
ఏమండి, మీరు ఒక్క విషయం మర్చిపోతున్నారు. మనకు పెళ్ళి 60 ఏళ్ళు అవ్వలేదండి, 6 నెలలు అయింది. అరుగెక్కారు మీరు. లోక్ మిస్టర్ పీటర్, నా మనసులో మీకు తప్ప మరెవ్వరికీ చోట్లేదు. అంత మాత్రాన నన్ను మీ బానిస అనుకుంటే మాత్రం నేను సహించలేను. పుట్టింట్లో నాకు స్వేచ్ఛ లేదు. అది ఇక్కడ దొరుకుతుందని ఆశతోనే మిమ్మల్ని ప్రేమించాను. మీరు నన్ను చులకం చేస్తున్నారు. ధనవంతుల కోడలనే పేరుతో యావజ్జీవ ఖైదు శిక్షకు నేను సిద్ధంగా లేను.
ఏమిటి నువ్వనేది?
అవునండి, ఇల్లంతా వెతికాను, ఎక్కడా కనబడలేదు.
మాట్లాడవేరా? వసంతను ఎక్కడికైనా పంపించావా? ఇద్దరూ పోట్లాడుకున్నారా? జవాబు చెప్పవేరా? పొద్దుటి నుంచి వసంత కనిపించడం లేదు సార్. రాఘవ, నోరిప్పుతావా లేదా? ఇక లాభం లేదు. గోదావరి, నువ్వు వెళ్ళి నా చొక్కా తీసుకురా.
ఇదేమిటండి సరోజిని వస్తుంది?
<laughs> కర్రా పోయి కత్తి వచ్చే డామ్ డామ్ డామ్.
అదేమిటే చెప్పా చేయకుండా హఠాత్తుగా వచ్చావు?
ఏకంగా వచ్చేశాను.
ఏమిటి ఆ వాగుడు?
వాడి వ్యవహారం నాకే నచ్చలేదమ్మా.
ఎవడమ్మా ఆ వాడు? మీ ఇంట్లో పనివాడా?
కాదు, పీటర్.
మర్యాదగా మాట్లాడవే, తాళిగట్టిన భర్తను పట్టుకుని వాడు వీడు అంటావా?
కాదు గోదావరి, ఉంగరం మార్చిన భర్త.
ఉంగరమైనా తాళైనా ఆడదానికి అలంకరించిన తర్వాతనే వాటికి గౌరవం. ఆ ఆడదానికి గౌరవం లేకపోయిన తర్వాత ఇక తాళేంటి, ఉంగరం ఏంటి? అన్ని పిచ్చి నమ్మకాలు. వేణీళ్ళు పెట్టమ్మా, తలంటుకుంటాను.
ఏమిటండి విపరీతం?
అదే అర్థం కావడం లేదు. మన ఇంట్లో దీపం పెట్టడానికి వచ్చిన కోడలు మాటా మంతి లేకుండా వెళ్లిపోయినందుకు బాధపడాలా? మరెవరింట్లోనో కొవ్వొత్తి వెలిగించడానికి వెళ్ళిన మన కూతురు వెనక్కి తిరిగి వచ్చినందుకు విచారించాలా?
నాన్న, మీ అమ్మాయిని తిరిగి వాళ్ళ అత్తవారింటికి పంపే ప్రయత్నం మీరు చేయండి. మీ కోడల్ని తిరిగి మీ ఇంటికి తీసుకొచ్చే పని నేను చేస్తాను.